సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. రాధ హనుమదాదుల పొరపాట్లు, గెలుపు ఓటములు జీవబోధ కొరకే. ఇరవై ఒకటి రెండు వేల మూడవ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. హనుమంతుడు, రాధ, సత్యభామ, రుక్మిణి మొదలగు పాత్రలన్నీయును జీవులుగా నటించుచున్న శ్రీదత్తుని వేషములే. వీరందరూ జీవులకు ఆదర్శములను సాధనలో నిలుపుట ఎట్లుండును అని జీవులకు బోధించుటకై గెలుపు ఓటములను పొందుచు లోపమున్నట్లు నటించుచున్నవారే తప్ప నిజముగా వారిలో ఎట్టి లోపములు లేవు. కానీ మానవులు ఈ నాటకముల నుండి గుణపాఠములను నేర్చుకొనక నిజముగా వారిలో లోపమున్నట్లు భావించుచుందురు. ఒక సినిమాలో సుబ్బయ్య అను ఒక నటుడు భీమునిగాను దుర్యోధనునిగాను నటించుచున్నారు. భీముడు దుర్యోధనుని పడగొట్టెను అనగా సుబ్బయ్య సుబ్బయ్యను పడగొట్టినా అక్కడ పడిపోయినది దుర్యోధనుడి వేషమే కాని నిజముగా దుర్యోధనుడు అక్కడ లేడు. అట్లే హనుమంతుడు మొదలగునవి శ్రీదత్తుని వేషములే. సత్యభామ చుప్పనాతి అని చెప్పుదురు. సత్యభామ అనున్నది ఒక వేషము. చుప్పనాతితనము పనికిరాదని మనకు ఉపదేశించుటయే అక్కడి ముఖ్యోద్దేశ్యము. అసలు సత్యభామ ఎవరు? భూదేవి. భూదేవికి ఉన్న సహనము ఎవరికినీ లేదు. అందుకే ఆమె చుప్పనాతి సత్యభామ పాత్ర వేషమునకు అంగీకరించి అందరూ నిందించుటను సహనముతో ఓర్చుకొనుటకు అంగీకరించినది. కావున పాత్రధారి అయిన భూదేవి చుప్పనాతి కాదు. ఇక సత్యభామ అనున్నది బాహ్య వేషమే. వేషమునకు చుప్పనాతితనం ఉండునా?
కావున అక్కడ చుప్పనాతి ఎవరునూ లేరు. చుప్పనాతివి నీవే. నీ చుప్పనాతితనము పోగొట్టుటకై ఆ వేషము వేసి నీకు బోధించవలసి వచ్చెను. నీవు చొప్పనాతివని నీకు బోధించినచో నీవు అహంకారంతో అంగీకరించవు. కావున నేరుగా కాక పరోక్షముగా బోధించుట ఒక పద్ధతి. కాంతా సమ్మిత తయోపదేశయుజే అన్నారు పండితులు. అనగా భార్య ఎట్లు మెత్త మెత్తగా తీయగా ఉపదేశమును చెప్పునో అట్లే జీవులకు బోధించవలెను. చుప్పనాతి ఒకరు ఇట్లు గర్వభంగము పొందినని ఒక నాటక కథను చెప్పినచో అది విన్న జీవుడు చుప్పనాతితనము మంచిది కాదు అని తెలుసుకుని తనలోని చుప్పనాతితనమును విడిచిపెట్టుటకు ప్రయత్నించును. అట్లు కాక నీ చుప్పనాతితనమును విడిచిపెట్టమని నేరుగా బోధించినచో నీవే చుప్పనాతివి, నీ తాత తండ్రులను చుప్పనాతులు అని అహంకారము దెబ్బతిన్నందున ఎదురు చెప్పును. కావున వ్యాసుడు పురాణములను కాంతావాక్కులతో పరోక్షముగా బోధించుచు కథలను చెప్పినాడు. కావున రాధ, హనుమంతుడు, సత్యభామ మొదలగు వారి పొరపాట్లు గెలుపు ఓటములను చెప్పినప్పుడు జీవులను దృష్టిలో పెట్టుకుని చెప్పినవే కానీ వారిలో అట్టి లోపములు ఉండవు. హనుమంతుడు ఎవరు? శివుని అవతారము. శివుడు ఎవరు? సాక్షాత్తు దత్తుడు. కావున జీవుల బోధ కొరకు అలా హనుమంతుడు నటించినాడే తప్ప హనుమంతుడు పొరపాటు పడ్డాడు అన్న సాక్షాత్తు దత్తుడే పొరపాటు పడినాడని చెప్పినట్లగును. త్రిమూర్తులు కూడా దత్తుని వేషములే. కావున పురాణములలో ఒక చోట శివుడు విష్ణువుని గెలిచినట్లు శివపురాణములో చెప్పబడును. నరసింహుని శరభావతారం నెత్తి శివుడు ఓడించినట్లు వ్రాయబడినది. అచ్చట దీర్ఘ కోపము పనికిరాదని జీవులకు బోధించుటకై నరసింహుడు దీర్ఘ కోపమును నటించెను. అది పనికిరాదని, అట్టి దీర్ఘ కోపమునకు గర్వభంగము తప్పదని నిరూపించుటయే తప్ప ఇక్కడ శివుడు విష్ణువును ఓడించెనని శైవులు గంతులు వేయుట పామర దృష్టియే. అట్లే భాగవతమున బాణాసురుని రక్షించుటకు వచ్చిన శివుని కృష్ణుడు ఓడించెను. ఇది వైష్ణవులకు ఆనందమునిచ్చుచున్నది. శివుడు ఎవరు? విష్ణువు ఎవరు? సృష్టిహర్తయే సృష్టిభర్త. ఆ రెండు వేషములే. వ్యక్తియగు నటుడు దత్తుడు ఒక్కడే.
కావున ఓడినది గెలిచినది దత్తుడే. వేషములు జడములు, వాటిలో గెలుపు ఓటమి ఉండదు. అట్లే శివుడు పెరుగుచుండగా విష్ణువు వరాహరూపమును ధరించి క్రిందకు, బ్రహ్మ హంసరూపమున పైకి పోయినారు. ఆయన పాదములు విష్ణువుకు, తల బ్రహ్మకు కనిపించలేదు. బ్రహ్మ శివుని తలను చూచినానని అబద్ధము చెప్పినాడు. కావున ఆయన తలను శివుడు తుంచివేసినాడు. ఇందులో అంతరార్థము పరమాత్మ అనాది అనంతుడనియు అసత్యము చెప్పుట పనికిరాదనియు జీవులకు బోధించుటయే. బ్రహ్మముఖమును తుంచివేయుట అనగా వేషము యొక్క ముఖమును తుంచుటయే. నిజముగా బ్రహ్మముఖమును శివుడు తుంచినచో దత్తుడు తన ముఖమును తానే తుంచుకున్నట్లగును. బ్రహ్మచ నారాయణ శివశ్చ నారాయణ అను శృతి త్రిమూర్తులు ఒక్కరేయని చెప్పుచున్నది. ఆ ఒక్క వ్యక్తియే శ్రీదత్త పరబ్రహ్మము.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.